నల్గొండపట్నం రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 5లో ప్రతిష్ఠించిన దుర్గాదేవి విగ్రహం వద్ద దేవీ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శుక్రవారం సామూహిక కుంకుమ పూజలు ఘనంగా నిర్వహించారు. నల్గొండ పట్టణంలోని రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 5లోని శ్రీ శ్రీ దేవి నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన దుర్గాశక్తి వాహిని అమ్మవారు శుక్రవారం మహాలక్ష్మీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. రాత్రి సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 5లోని దేవీ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అత్యంత వైభవోపేతంగా అమ్మవారి నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుందని చెప్పారు. దేవీ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా బతుకమ్మ సంబరాలతో పాటు దసరా ఉత్సవాలను సైతం ఘనంగా నిర్వహిస్తున్నామని, ఉత్సవాలకు సహకరిస్తున్న కాలనీ వాసులకు, భక్తులకు ఉత్సవ కమిటీ తరపున ధన్యవాదాలు తెలిపారు.
చంద్రాగ్నిలోచనాయ నమః, శ్వేతవర్ణాయ నమః, విఘ్నరాజాయ నమః, పంచవక్త్రాయ నమః.
ఏతమన్నమయమాత్మానముపసంక్రమ్య
ఏతం ప్రణవాత్మానమయముపసంక్రమ్య
శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ
గోత్రోద్భవస్యాః నామధేయస్య
అక్షతల పుష్పాలు చేతులు అలాగే పట్టుకొని నమస్కారం చేసుకుంటూ ఉండండి. వేదాః ఋగ్వేదో ధైర్వేద సామవేదో హర్మణః ప్రణవాక్యస్తే వేదాః కలశాంబ సమాశ్రితాః విరాడాపస్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతైగుష్యాపో యజోగుష్యాప సత్యమాపః కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. యజమానస్య శిరస్సంప్రగోక్ష. మీ పైన కూడా నీళ్లు చల్లుకుండలాగా అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా విఘ్న వినాశనే శుభసుదాయ శ్రీవరదమూర్తయే నమో నమః. మహాగణపతయే నమః. ధ్యాయామి. కళ్ళగద్దుకు నక్షత్ర గౌరమ్మ దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ఆచమనీయం సమర్పయామి. ఆ తమలపాకులు ఆ గౌరమ్మ పైన ఇలా బోర్లు ఇచ్చి పట్టుకోండి. అసునీతే పునరస్మాశుక్షోప్రాణమహనోదైః భోగం జోక్పశ్యేమ సూర్యమచరంత స్థిరాసనం కురు. తరంగత్వేన శ్రీమన్మహాగణపతయే నమః. తమలపాకు తీసుకుని మరొక 3 సార్లుగా నీళ్లు వడ్డించండి గణపతి పైన. అలంకారార్థాః అమేవో గంధాః సుగంధాః ఇమే అక్షతాః సంత్వాక్షతాః ఇమాని పుష్పాణి సుపుష్పాణి సకల ఆరాధనైః శోభితమస్తు. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. షోడశనామ పుష్పపూజాని సమర్పయామి. చాలు, 2 అగరబత్తులు వెలిగించుకోండి. మహాగణపతయే నమో నమః. ధూపమాఘ్రాపయామి, ఘంటానాదం శ్రావయామి, సాక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి. ధూపదీపానంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. నీరాజనానంతరముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. చూపించు స్వామికి అటువైపు అందరూ కూడా కళ్ళకద్దుకోండి. మహారథి జయ బలో గణేష్ మహారాజ్ కీ.
లంబోదర మహారాజ్ की శ్రీమద్రమారమణ గోవింద హరి. విఘ్నం కురు మే దేవ మమ సర్వ కార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమో నమః. సువర్ణదివ్య మంత్రపుష్పసహిత ఆత్మప్రతిష్ఠపూర్వక సంసర్వాత్మనే సర్వోపచార పూజ సంపూజయామి సంతు నమః. రక్షాసూత్రధారణాని చ కరిష్యే. బృహత్సామక్షత్రమృతవృష్ణీయం దృష్టభోజ సుపదమిగ్రవీరో ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్షాం రక్షార్థం దీక్షార్థం నియమార్థం పూజార్థం. గౌరమ్మ పైన ఆ అక్షతల్ని 9 సార్లుగా వడ్డిస్తూ ఉండాలి అమ్మవారి నామం చెప్పుకుంటూ. అధ ఓం భూర్భువస్వాహ మాణిక్య వీణాముపలాలయంతే మదా. ఓం భూర్భువస్వాహ మాతర్నమామి కమలే కమలాయదాక్షి గర్భగౌరి లక్ష్మీ ప్రసేద సతతం నమతాం శరణ్యే మహాలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి. అసునీతే పునరస్మాసు చక్షుః ప్రాణిమహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యమచరంత మనుమతే అమృళయాన స్వస్తి అమృతమై ప్రాణ అమృతమాప ప్రాణానేవ యథాస్థానముపక్వేతే. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. జానతే భద్రైషాం లక్ష్మీర్నిహితాధివాచి మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి. ధ్యాయామి ఆవాహయామి సువర్ణనవరత్నయ సింహాసనం సమర్పయామి. ఒక 3 సార్లుగా నీళ్లు చల్లండి. హస్తయోః అర్ఘ్యం పాదయోః పాద్యముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యథ ఉపచారిక స్నానం తస్య భాజయతే హరః ఔషధీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మధ. ఇవం వస్త్రాణి పేవసావసాధేయవో రచ్ఛిద్రామంతవోహ సర్గాః అవాత్రితమృతాని విశ్వార్ధేన మిత్ర వరుణాసజేధే మహాలక్ష్మీదేవ. తమలపాకులు ఎక్స్ట్రా ఉన్నాయా? ఒక తమలపాకు తీసుకొని గౌరమ్మకి ఎదురుగా పెట్టండి. మనస్సులో లక్ష్మీదేవి అయి నమః అనుకుంటూ కుంకుమార్చన చేస్తూ ఉండాలి. చతుర్భుజే చంద్రకళావతం సేకుతోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుభాషాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. కళ్ళకద్దుకుని అక్షతలు గౌరమ్మ దగ్గర వడ్డించండి. ఆవాహయామి. కొంచెం కొంచెమే వేయాలి. కుంకుమార్చన అంతా అయిపోయేంత వరకు కూడా మీ చేతిలో మీరు వడ్డించినటువంటి కుంకుమ ఒక స్పూన్లో సగం కంటే ఎక్కువ ఉండకూడదు. ఇందాక లక్ష్మీదేవి పార్వతీదేవి కొలిసినట్టు ఇప్పుడు నేను వచ్చి కొలుస్తాను. ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం చంద్రవదనాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం చంద్రరూపాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందుశీతలాయై నమః, ఓం ఆహ్లాద నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్త్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్రై నమః. ఓం సిద్ధయే నమః.
ఈరోజు 5వ రోజు మహాలక్ష్మి అవతారము. శుక్రవారం నాడు కుంకుమ పూజ మా రాక్ హిల్స్ కాలనీలో వైభవంగా జరిగింది. ఈరోజు మహాలక్ష్మి అమ్మవారు కనుక అందరూ ఆడవాళ్ళు మంచిగా చక్కగా అమ్మవార్లా తయారై వచ్చి కుంకుమార్చన చేయుచున్నాము.
నవరాత్రులను పురస్కరించుకొని మా రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 5లో ప్రతి సంవత్సరం కూడా దేవీ నవరాత్రులని ఆదిశక్తిని ఆ పరాశక్తిని పూజించుకుంటాము. ఆ పరాశక్తితో పాటుగా మా తెలంగాణ ఆడబిడ్డైన బతుకమ్మను కూడా పూజించుకుంటాము. ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా అందరం ఆడపడుచులం అందరం కలిసి ఆ అమ్మని కొలుచుకుంటూ ఈ నవరాత్రుల పర్వదినాన మేమందరము సామూహికంగా ఇవాళ కుంకుమార్చన కూడా జరుపుకుంటున్నాం.
సో ఈరోజు మేము రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ 5లో సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మహిళలందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా విజయవంతం చేస్తున్నారు. ఇక్కడ మా రాక్ హిల్స్ కాలనీలో ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి చాలా అభివృద్ధి చెందుతూ అమ్మవారు వైభవంగా మాతో సేవలు అందుకుంటున్నారు. ఈ భాగ్యం మా దక్కినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. మహిళలందరము కూడా అమ్మవారి సేవ ఈ 9 రోజుల నవరాత్రులు జరుపుకుంటూ అందరూ ఆయురారోగ్యాలతో, ధనధాన్యాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో మంచిగా వర్ధిల్లాలని కోరుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు.
రోడ్ నెంబర్ 5 దేవీ నవరాత్రి ఉత్సవాలలో ఈ భాగంగా ఇవాళ మహాలక్ష్మి అవతారంలో మా అమ్మవారు అందరికీ దర్శనమిచ్చింది.
ఐదవ రోజు మహాలక్ష్మి అవతారంలో అలంకరణలో అమ్మవారి మండపంలో దర్శనమిస్తా ఉన్నారు. మరి సాయం సంధ్య వేళ సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఇవాళ సామూహికంగా కుంకుమార్చన అందరూ చాలా చక్కగా తయారై వచ్చి చాలా సంతోషంగా ఘనంగా నిర్వహిస్తూ మేము ఎంతో ఆనందంగా ఉన్నాము.
భక్తులు సాగే అందరూ కూర్చోండమ్మా, అయ్యగారు కూర్చోండి.
ఇక్కడ ఎంతో ఘనంగా ఇక్కడ చూడండి, అందరూ అమ్మవార్ల లాగానే ప్రతి ఒక్కరు తయారై వచ్చారు. అమ్మవారి పూజ కుంకుమ పూజ అనగానే తప్పకుండా వస్తారు, తప్పకుండా చేసుకుంటున్నాము.
ఈరోజు రాక్ హిల్స్ కాలనీ కుంకుమార్చన పూజ సామూహికంగా నిర్వహించడం జరిగిందండి. ఎంతో వైభవంగా మహిళలందరం ఇందులో పాల్గొని చాలా చక్కగా పూజ నిర్వహించుకున్నామండి. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరమే కాదు, గత 5 సంవత్సరాల నుంచి మేము ఈ కాలనీలో దుర్గామాత దగ్గర ప్రతి సంవత్సరం పూజలో పాల్గొని చాలా వైభవంగా నిర్వహించుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నాం. Thank you.